జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి కాపాడాలి.
ప్రజల ప్రయోజనాలార్థమై ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి, భావితరాల భవిష్యత్తుకై ప్రభుత్వ భూములు కాపాడాలి, కాపాడాలి, భావితరాల భవిష్యత్తుకై ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి, ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి, జిందాబాద్ సిపిఎం
కాపాడాలి కాపాడాలి. కాపాడాలి కాపాడాలి. కాపాడాలి కాపాడాలి. నశించాలి నశించాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి కాపాడాలి.
ప్రజల ప్రయోజనాలార్థమై ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి, భావితరాల భవిష్యత్తుకై ప్రభుత్వ భూములు కాపాడాలి, కాపాడాలి, భావితరాల భవిష్యత్తుకై ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి, ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి, జిందాబాద్ సిపిఎం.
కాపాడాలి కాపాడాలి. కాపాడాలి కాపాడాలి. కాపాడాలి కాపాడాలి. నశించాలి నశించాలి. జిందాబాద్ జిందాబాద్.
ఓకేనా? ఒక చెప్పు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిపిఎం పార్టీ నాయకులను ముందస్తు అరెస్టులు అనేది సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఈ hyderabad లోని సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన భూములు దాదాపు 400 ఎకరాల భూమిని ఏదైతే ఉందో ప్రైవేటు దారులకు, ప్రైవేటు కంపెనీలకు అప్పనంగా అప్పచెప్పే ప్రయత్నాలు జరిగే ఏదైతే ఉందో జిల్లా సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదే బేస్ చేసుకొని ఈరోజు ఉదయం పోలీస్ శాఖ వారు అతి ఉత్సాహం చూపి జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి గౌరవనీయులు మూసం రమేష్ను, అలాగే జిల్లా సిపిఎం పార్టీ కమిటీ నాయకులను ఎవరైతే ఉన్నారో ఉదయం 4 గంటలకి అరెస్టు చేయడం అనేది జిల్లా సిపిఎం పార్టీ పక్షాన తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం జరుగుతుంది. మరి ఈ రకంగా గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలే ఈ భూముల అమ్మకం అనేది గత ప్రభుత్వం చేసిన పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇలా ప్రతి సందర్భంలో భూముల అమ్మకం పెట్టుకుంటూ పోతే మరి ఈరోజు మేము సిపిఎం పార్టీగా ఒకటే అడగదలుచుకున్నాం. మరి భవిష్యత్తులో భూములు అనేది ప్రభుత్వ ఆధీనంలో లేకుండా పోతే రేపు భావితరాలకు మనం ఏమి ఇచ్చిపోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ఖండించడం జరుగుతుంది. మరి డెవలప్మెంట్ చూసుకున్నా, రేపు ఏదైనా హాస్పిటల్ చూసుకున్నా, ఒక స్టేడియం చూసుకున్నా, ప్రభుత్వ కార్యాలయాలు చూసుకున్నా, ప్రజల కార్యాలయానికి మరి ప్రభుత్వ భూమి అనేది లేకపోతే రేపు ప్రైవేట్ చేతులకు పోతే రేపు ప్రైవేట్ చేతుల నుంచి ఆ భూమి రేపు ఎలా తీసుకోగలుగుతుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా తప్పు పట్టడం జరుగుతుంది. ఏదైనా ఉంటే మీరు వేరే మార్గాలు ఎంచుకోవాలి తప్ప కానీ ఈరోజు ఆదాయాన్ని పెంచుకోవడానికో లేకపోతే సంక్షేమ ఫలాలకు ఖర్చు పెట్టడానికో ప్రభుత్వ భూముల అమ్మకం అనేది ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా తప్పు పట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాన్ని ఇప్పటికైనా బేషరతుగా విద్యార్థుల పక్షాన కూడా మేము పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ భూములను కాపాడాలి, మీరు వేరే మార్గాలు ఎంచుకోలేదు తప్ప కానీ ఈ రకంగా ప్రభుత్వ భూములు అమ్ముకుంటూ పోతే భావి తరాలకు మనం పూర్తి స్థాయిలో పూర్తి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ భూములను ఆపాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. రాబోయే భవిష్యత్తులో కూడా విద్యార్థులు లోకమై తిరగబడి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి బేషరతుగా భూములు అమ్మే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఆపుకోవాలని చెప్పి మరొక్కసారి జిల్లా సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ వారు కూడా అతి ఉత్సాహంతో జిల్లాలో పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ నాయకులను ఉదయాన్నే అక్రమంగా అరెస్టు చేయడం అనేది కూడా దాన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన చేష్టలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా మానుకోవాలి. మీరు వేరే మార్గాలు ఎంచుకోవాలి తప్ప కానీ ఇట్లాంటి చేష్టలు మాత్రం ఇది భావితరాలకు మనం పూర్తి అన్యాయం చేసిన అని చెప్పి సిపిఎం పార్టీగా భావిస్తూ ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పు పట్టడం జరుగుతుంది. ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
ప్రభుత్వ విధానాలు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
ప్రభుత్వ భూములు కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ప్రభుత్వ భూములు కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.